ఖమ్మం జిల్లా ఏన్కూరు మండలం మేడపల్లి రెవెన్యూకి సంబంధించి 108, 109, 110 సర్వేలో సిటీ కోటేశ్వరరావు అనే ఒక సాధారణ రైతు రత్నకుమారి గారు అనే ఒక మహిళా రైతు దగ్గర 1995లో ఆ భూమిని కొనుగోలు చేసి 2013 వరకు ఆయన గారే సిటీ కోటేశ్వరరావు అనే రైతే అనుభవదారిగా మరి సాగు చేసుకుంటూ వారి యొక్క జీవనాన్ని గడుపుతున్నారు. ఈలోగా 38EB అనేది నాకు పట్టా ఉందని చెప్పేసి కృష్ణయ్య అనే వ్యక్తి, మరి పులి కృష్ణయ్య తండ్రి రామయ్య అనే వ్యక్తి కోర్టులో వేసి ఆ కోర్టు ద్వారా ఈ రైతులను ఇబ్బంది పెట్టి డాక్యుమెంట్లు ఇవన్నీ ప్రత్యేకంగా సృష్టించి ఒక కోర్టు ద్వారా ఇబ్బంది పెడుతున్నారని రైతు ఆరోపించి ఈరోజు మరి ఎంఆర్ఓ గారి ఆఫీస్ డిటి గారిని, నాగరాజు గారిని వివరణ నిమిత్తం వచ్చాము. మరి ఈ పొలం మీద డిటి గారి యొక్క సలహాలు, సూచనలు, ఈ విషయం ఆ సార్ దృష్టికి ఏ మేరకు వచ్చిందో సార్తోనే CK news face to face. Sir, ఈ సిటీ కోటేశ్వరరావు గారి యొక్క భూమి ఈ ఇష్యూ దానికి సంబంధించి మీరు ఏ వివరణ అనుకుంటున్నారు? నిన్న కలెక్టర్ గారికి కూడా, డిటి గారికి కూడా ఈ విషయం తెలుసు, మాకు న్యాయం జరగట్లేదు, కల్లా మన ప్రజెంట్ ఏన్కూరు రెవెన్యూ వాళ్ళే మాకు కొంతమేరకు వీళ్ళ వల్ల కూడా అన్యాయం జరిగిందని రైతు ఆరోపిస్తున్నారు. దీని మీద మీ యొక్క వివరణ.
నమస్కారం అండి. చీటి కోటేశ్వరరావు గారి యొక్క ఫైల్ పరిశీలించగా వారు చేసే అభియోగం ప్రకారం వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసింది ఖాతాలో ఉన్న పంచనామా ప్రకారం 11/2/2013. అంటే ఈ హ్యాండ్ ఓవర్ చేసే టైంలో కూడా నేను ఇక్కడ ఈ ఆఫీస్ కార్యాలయంలో ఇక్కడ నేను ఖమ్మంలో పనిచేశాను. అలాగే వారికి పాస్ పుస్తకాలు ఇచ్చారు అని చెప్పే ఆ టైం అంటే మా జూన్ 2013 చెప్పారు. జూన్ నేను ఆ పీరియడ్లో కూడా పాస్ పుస్తకాలు ఇచ్చే టైంలో కూడా నేను ఇక్కడ ఈ కార్యాలయంలో పనిచేయట్లేదు. సో తర్వాత జరిగిన పరిణామాలు జాయింట్ కలెక్టర్ గారి యొక్క ఉత్తర్వుల ప్రకారం ఫైలు ఏదైతే కింద ఫీల్డ్ స్టాఫ్ ఏదైతే రాసిస్తారో దాన్ని పై అధికారులకి త్రూ డీటీ ద్వారా పోతుంది తప్ప దీంట్లో ప్రత్యక్షంగా పరోక్షంగా కానీ నాకు ఎటువంటి సంబంధం ఉండదు. దీంట్లో వాళ్ళు ఇచ్చిన కింద ఫీల్డ్ స్టాఫ్ ఇచ్చిన దాన్ని పై అధికారులు పంపుతారు. పై అధికారుల యొక్క ఆమోదంతో ఉన్నతాధికారులకి రిపోర్ట్ నివేదిక సమర్పించడం జరుగుతుందని తెలియజేస్తాను.
ఇప్పుడు ఓకే సార్, ఇప్పుడు మీరు ఈ యొక్క యాక్ట్ ప్రకారం 170 యాక్ట్ ప్రకారం 10 సంవత్సరాల పైన ఏ రైతు అయితే ఆ యొక్క భూమిని సాగు చేస్తారో వాళ్ళకే ల్యాండ్, వాళ్ళు దున్నుకునే భూమిని ఇవ్వాలని ఒక నిబంధన ఉంది కదా, ఈ నిబంధన మీరు ఎంత మేరకు అమలు చేస్తారు?
కొల్లిపర
పెద్దగా చూస్తూ చెప్పండి.
కోర్టులో గెలిచింది కాబట్టి చీటి కోటేశ్వరరావే దాన్ని అయ్యాటిగా అనుభవిస్తూనే ఉన్నాడు. మేము పక్క రైతులమే, మేము మాది కూడా 15వ సర్వే నెంబరు 8వ సర్వే నెంబర్ మీద పట్టా ఉంది. ఏరియా మేము కూడా 7 సరే, ఈ కోటేశ్వరరావే ఇప్పుడు దున్నుకుంటూ ఉన్నాడు. ఈ అధికారుల పూర్వకంగా 38 పట్టా ఉందని ఆలోచనతో వచ్చి కోర్టుకు వచ్చి అధికారులని లోపరుచుకొని, అధికారులు లోపరుచుకున్న దాని మీద కోర్టులో కేసులు నడుపుతూనే ఉంటే కోర్టులో చేసుకొని దాన్ని ఆంతరించుకొని ఈ వీళ్ళ మీద, ఈ స్వాధీనంలో ఉన్న వాళ్ళ మీద, ఈ 12 సంవత్సరాలు 13 సంవత్సరాలు చేసుకున్న వాళ్ళ మీద వాళ్ళు గాలి ప్రయోగం చేసుకుంటే వీళ్ళ నానా ముప్పై ఇబ్బందులు పెట్టుకుంటా పోలీసులు పాలు చేసుకుంటా వీళ్ళు అప్పులు కూటోళ్ళు అయ్యి నానా ఇబ్బందులు పడి అవతల 2 ఎకరాలు అమ్ముకొని పిల్లలు చదివించుకోలేక నానా ఇది అవుతున్నారు. వీళ్ళు ఈ ఇబ్బందులలో గురి కాకుండా ఉండాలంటే పక్క రైతులు కూడా ఇతనికి సానుభూతిగా మేము ఉండాము, అతనికి ఏ నష్ట పరిహారం జరగకుండా చూస్తామని మేము కూడా హామీ ఇస్తున్నాము. ఇంకొకటి ఏంటంటే కాస్తులో గిట్ట 12 సంవత్సరాలు గిట్ట కాస్తులో గట్ట ఏకతాటిగా గిట్ట 12 సంవత్సరాలు కాస్తులో గిట్ట లేకుండా ఉంటే పట్టేదారు కాలంలో కోల్పోతున్నాడు. అంటే నేను పట్టేదారుగా చెప్తున్నాను, నాకు 30 ఎకరాలు పట్టేదారి, నేను పట్టేదారుగా చెప్తాను. పట్టేదారు కాలంలో కోల్పోతున్నాడు. 12 సంవత్సరాలు ఏం చేశాడు? రత్నకుమార్ కోర్టులో ఏ జమాత ఏం చేశాడు? ఇవాళ వచ్చి నా 95 కొనుక్కున్న తర్వాత ఇవాళ వచ్చి నాదే అని అంటాడు. అతని భూమి ఎక్కడిది? ఏ పూర్వంగా ఆయనకి అధికారం వచ్చింది? ఎవరిచ్చారు? ఏంది? ఈ అధికారుల వల్ల ఇతను బాగా డ్యామేజ్ అయిపోయి ఇలా తినే పరిస్థితులు లేకుండా ఇలా అడుక్కునే తినే పరిస్థితి వచ్చింది. లేకపోతే నిలువుగా పానం కూడా తీసుకోవడానికి కూడా ఏ రక్షణ లేదు కాబట్టి ఇక సావటానికి కూడా సిద్ధంగా ఉన్నాడు. మేము పక్క రైతులు కాబట్టి మేము చూస్తూ ఉంటాం. ఊరు పని పానం ఊరు ఏడుతా ఏడుతా తిరుగుతా అని ఇబ్బందులు పడుతూ ఉన్నాడని చెప్తాను.
విన్నారు కదా, మరి ఈ పక్కనే ఉన్న రైతులు కూడా ఈ పొలం సిటీ కోటేశ్వరరావు గారిదే, ఏదో 38B పట్టుకొని అధికారులు మోసం చేస్తూ, అదేవిధంగా కోర్టులు కూడా మోసం చేస్తూ నాకుంది అని అంటూ మా నాన్నగారు కొనడు, మా తాతగారు ఇక్కడ రైతులను ఇబ్బంది పెడుతున్న పులి కృష్ణయ్య గారి మీద తగిన చర్యలు తీసుకోవాలని, రైతు ఎవరైతే సాగులో 95 నుంచి ఉన్నారో వాళ్ళకి ఈ పొలం న్యాయం అని ఇక్కడ పక్కనున్న రైతులు వారి యొక్క ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అంతేకాకుండా రెవెన్యూ అంటేనే కలెక్షన్, రెవెన్యూ అంటే వసూలు చేయటం. ఇదే దందాలో వెళ్తూ మరి ఎంతో మంది రైతుల్ని మోసం చేస్తూ అందిన కాడికి దోసుకుంటూ డబ్బులు ఎవరైతే ఎక్కువ ఇస్తారో వాళ్ళకే కొమ్ము కాస్తూ వాళ్ళకే కావలసిన ఆధారాలు ఇస్తూ మరి సాగులో ఉన్న రైతులను ఇబ్బంది పెడుతున్నారని ఇక్కడ మేడపల్లి రైతులు వారి యొక్క ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అంటే రెవెన్యూ అంటేనే చెప్పనవసరం లేకుండా ఈ రెవెన్యూలో ఇన్ని రకాల అవినీతులు జరుగుతున్నా కానీ అసలైన రైతుకు న్యాయం జరగట్లేదని ప్రభుత్వం గుర్తించి ఇటువంటి పేద రైతులకి న్యాయం చేయాలని కోరుకుంటూ ఇక్కడ రైతులు వారి యొక్క ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కెమెరామ్యాన్ సుధీర్తో శ్రీనివాస్, మేడపల్లి, ఏన్కూరు మండలం, ఖమ్మం జిల్లా.
70 యాక్ట్ ప్రకారం నాకు తెలిసినంత వరకు నాన్ ట్రైబ్ ట్రాన్సాక్షన్ అనేది జరగకూడదు 1970 తర్వాత. 70 కంటే ముందు జరిగిన వాటి చెల్లుబాటు అయితే తప్ప 70 తర్వాత ఎవరు కొనుక్కున్నా కూడా నాన్ ట్రైబ్స్ అనే వాళ్ళు అది చెల్లుబాటు కాదు. అంతేగాని 10 సంవత్సరాలు ఒకళ్ళ ఫీల్డ్ మీద అంటే వాళ్ళకి అనేది నాకు తెలిసైతే చట్టంలో లేదు నాన్ ట్రైబ్స్కి. ఒకవేళ ఎవరన్నా కొనుక్కున్న తర్వాత అది వైలేషన్ అయితే తప్ప 70 తర్వాత అది హక్కు కింద అయితే రాదు.
ఇప్పుడు ఇదే భూమిపై ఫిబ్రవరి 2013లో కేసు నడుస్తుంది. ఈ కేసు క్లియరింగ్ కాకముందే 2013లోనే 6వ నెలలో పాస్బుక్లు జారీ చేశారు పులి కృష్ణయ్య గారికి. ఇది అన్యాయం అని చెప్పేసి రైతు ఆరోపిస్తుండే. దీని మీద మీ యొక్క సమాధానం?
అప్పుడున్న తహసీల్దార్ గారు మరి ఏ రూల్స్ ప్రకారం తీసుకున్నారో నాకైతే ఐడియా లేదండి. ఒకవేళ అట్లా జరుగుంటే మాత్రం అది తప్పు కింద పరిగణించాల్సి వస్తుంది. మరి అది ఎట్లా ఇచ్చారో నాకు కూడా మరి వాళ్ళకు కూడా దృష్టికి వచ్చిందో రాలేదో మరి అట్లా ఫైలు కేసు ఉందన్న సంగతి. ఒకవేళ తెలిసి ఉండి చేస్తే తప్పు కింద వస్తుంది, తెలియకుండా చేసామని చేశారో మరి ఉన్నతాధికారులకు అప్పీల్ చేసుకునే, ఒకవేళ కింద న్యాయం జరగకపోతే పై అధికారుల దగ్గర ఆర్ఓ అప్పీల్ చేసుకునే అధికారం కూడా వారికి ఉన్నది. ఆ అవకాశాన్ని వారు వినియోగించుకోవటం కూడా సమంజసం.
ఇప్పుడు 2014లో పెట్టిన కేసు, 2013లో పెట్టిన కేసు 14లో క్లియర్ అయింది. కానీ 13లోనే పాస్బుక్లు చేశారు. ఈ పాస్బుక్లు చేయటం మూలాన రైతు నష్టపోయిండు. దీనిపై గతంలో ఉన్న అధికారులు సిటీ కోటేశ్వరరావుకి అన్యాయం చేసింది అంటారు. దీని మీద మీ
నేను కమ్యూనిస్ట్ పార్టీ జిల్లా సమితి సభ్యుడిని, ఏన్కూరు మండలం గార్లోడ్డు. ఈ చీటి కోటేశ్వరరావు ఉన్న ల్యాండు అతను ఇంతకుముందు బ్రాడ్వే టైలర్ అని ఆయన పేరు ఉంది, కృష్ణ పులి రామయ్య, మా పులికృష్ణ తండ్రి పులి రామయ్య 55లో అమ్ముకున్నాడు. ఆయన తర్వాత ఇంకా వేరే వాళ్ళు కొనుక్కున్నారు, వేరే వాళ్ళ నుంచి ఇంకొకళ్ళకి పోయింది పొలం అది. ఆ తర్వాత రెవెన్యూలో వాళ్ళు వీళ్ళంతా అన్ని కాగితాలు మొత్తం చీటి కోటేశ్వరరావుకి అనుకూలంగా ఉన్నాయి. కాకపోతే రెవెన్యూకి వచ్చిన వాళ్ళకి వీళ్ళంతా మా అటు తారుమారు చేసేసి వీళ్ళకి అన్యాయం చేశారు. పొలం ఎప్పుడో కొనుక్కున్నారు, వీళ్ళదే పొలం అది. ఇట్లాంటి జరగకుండా ముందు చూడాలని కోరుకుంటున్నాను.
తహసీల్దార్గా ఉన్న మీరు ఇది తప్పు అని అంటున్నారు, ఓకే. కానీ వీటిని బేస్ చేసుకునే కొన్ని రకాల డాక్యుమెంట్లు సృష్టించి రైతుకు అన్యాయం చేసిందని రైతు ఆరోపిస్తున్నారు. ప్రజెంట్గా ఉన్న మీరు ఒక డీటీగా ఏ వివరణ ఇవ్వాలనుకుంటున్నారు క్లారిటీగా చివరిగా?
మీకు దీంట్లో ఏదైనా అన్యాయం జరిగిందనుకుంటే మనకి జాయింట్ కలెక్టర్ గారి కోర్టు ఉంది, కలెక్టర్ గారి కోర్టు ఉంది. అక్కడే మీరు ఈ కావాల్సిన సమాచారం అంతా మీకు ఏది కావాలన్నా మేము సమాచారం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాము. ఈ సమాచారం తీసుకొని వెళ్ళి మీరు ఆ జాయింట్ కలెక్టర్ గారి కోర్టు కానీ జేసీ గారి కోర్టులో కానీ మీరు అప్పీల్ చేసుకోవచ్చు. ఆ తదుపరి ఉన్నతాధికారుల యొక్క ఆదేశాల మేరకు మేము వారి యొక్క ఆదేశాలను శిరస పాటిస్తామని తెలియజేస్తాం.
ఇప్పుడు ఫీల్డ్ మీద ఉన్న వాళ్ళకే భూమి అప్పచెప్పాలని మీరు జేసీ గారు ఇచ్చిన ఆర్డర్స్కి మీరు జవాబు పంపించారా, వేరే విధంగా పంపించారా?
ఇది నా దృష్టిలో లేదు సార్, ఇది తహసీల్దార్ గారికి ఇది ఐడియా ఉంది.
ఓకే, విన్నారు కదా. మరి ఇక్కడ ఒక రైతు, సామాన్య రైతుకి అన్యాయం జరిగిందని, డబ్బు లేని వాళ్ళు ఎవరైతే ఉంటారో, పవరు లేని వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి అన్యాయం జరిగిందని ఇక్కడ సిటీ కోటేశ్వరరావు అనే రైతు వారి యొక్క ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇదే విషయం మన డిటి నాగరాజు గారిని క్లారిఫికేషన్ అడగగా, గతంలో ఉన్న అధికారులు ఎలా చేశారో అలా చేయడానికి రూల్ లేదు, మరి ఏ బేస్ మీద చేశారు, కోర్టులో ఉన్న కేసుకి పాస్బుక్లు విడుదల చేయడం కరెక్ట్ కాదని మన డిటి ఏన్కూరు నాగరాజు గారు వివరణ ఇవ్వటం జరిగింది. కెమెరామ్యాన్ సుధీర్తో శ్రీనివాస్, ఏన్కూర్, ఖమ్మం జిల్లా. ఖమ్మం జిల్లా ఏన్కూరు మండలం మేడేపల్లి రెవెన్యూ పరిధిలో సిటీ కోటేశ్వరరావు అనే ఒక సాధారణ రైతు కొల్లిపర కృష్ణకుమారి, కొల్లిపర రత్నకుమారి అనే మహిళా రైతు దగ్గర వారు ఈ భూమిని కొనుక్కోవడం జరిగింది. ఈ భూమి 108, 109, 110లో రిజిస్టర్డ్ అయి ఉంది. దీనికి సంబంధించి ఒక పులి కృష్ణయ్య తండ్రి రామయ్య అనే మరో రైతు ఎప్పుడో అమ్ముకొని వెళ్ళిపోయిన భూమిని ఒక 38E అనే ఒక పేపర్ పట్టుకొని కోర్టును ఆశ్రయించి పలు రకాల అవకతవకలకు పాల్పడుతున్నారని, ఇక్కడ ఈ భూమి మీద గత 1995 నుంచి ఉంటున్న రైతు ఆయన యొక్క ఆవేదన సంబంధిత వారి మాటలు.
ఎన్నో సంవత్సరాల నుంచి మరి ఆ భూమి వేరే అనే వ్యక్తి ఇబ్బంది పెడుతున్నారు.
చేసిన ఇప్పుడు 2013 దాకా కంటిన్యూగా పొలం వస్తుంది. 77లో 38 పట్టా ఇచ్చారని చెప్పి, 73లో 38 పట్టా ఇచ్చారని చెప్పి.
వ్యక్తం చేస్తూ ఎంతో మందిని అధికారుల్ని ఆశ్రయించి తమ గోడు వెలబుచ్చుకున్నారని చెప్తున్నారు.
ఇద్దరు పిల్లలు ఉన్నారు. నేను కష్టపడి 2 ఎకరాలు 3 ఎకరాలు కొనుక్కున్నాను. 2 ఎకరాలు కోర్టు చుట్టూ డబ్బులు పెట్టడానికి సరిపోతుంది.
మహిళా రైతు ఎంత ఆవేదన పడుతున్నారో, భూమి కష్టపడి కొనుక్కొని అదేవిధంగా దాన్ని సాగు చేసుకుంటూ ఉంటే 38E అనే ఒక జీవో పట్టా పట్టుకొని దాన్ని బేస్ చేసుకొని మమ్మల్ని కోర్టుల చుట్టూ మరి అధికారుల చుట్టూ తిప్పుతూ మాకు రావాల్సిన భూమిపై అనేక విధాల ఆంక్షలు పెడుతూ మమ్మల్ని ఇబ్బంది పెడుతుండని ఇక్కడ మహిళా రైతులు కూడా ఆరోపిస్తున్నారు. అదేవిధంగా పక్కనే ఉన్న రైతులను కూడా వీళ్ళు ఎంతకాలం నుంచి ఉంటున్నారు ఏంటనేది వారి మాటల్లోనే విందాం. అమ్మ, మీరు దున్నుకుంటున్నారు. మీరు ఇప్పుడు చిన్న పిల్లలుగా ఉన్నప్పుడు ఈ ల్యాండ్ కొనేటప్పుడు అమ్మేటప్పుడు మేము కూడా ఉన్నామని ఇక్కడ కొందరు మహిళలు వారి యొక్క ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మీ పేరు, మీ ఊరు, మీ వద్ద ఏం జరిగింది?
నా పేరు శ్రీదేవి. నేను మా అమ్మ వాళ్ళు, మా అన్నయ్య వాళ్ళు, మేము చిన్నపిల్లలు 10 సంవత్సరాలు 15 సంవత్సరాల దాకా చేసారండి. చేసిన తర్వాత వాళ్ళు వచ్చి మాదని బెదిరించి వాళ్ళు చేయట్లేదు, మమ్మల్ని చేయనీయట్లేదు. మా వాళ్ళు తీసుకున్న ఆగం చేస్తారు.
అదేవిధంగా మరో మహిళ కూడా ఇక్కడే ఉన్నారు. అమ్మ, మరి ఇప్పుడు ఈ భూమి కొన్న విషయం ఇవన్నీ మీరు ఏమన్నా తెలుసా?
మాకు కూడా తెలుసుకున్నది. మా వాళ్ళకి ఇద్దరు పిల్లగాళ్ళు చేమీదకి రానియట్లేదు.
ఉన్న పొలం అమ్ముకొని దీనికే పెడుతున్నారండి.
ఉన్న పొలం అమ్ముకొని కొని దీనికే పెడుతున్నారు.
వీళ్ళకి ఇప్పుడు ఇద్దరు పిల్లగాళ్ళు చదివిస్తున్నారు, డబ్బులు లేక వీళ్ళు రోడ్డు పడేటట్టున్నారు. అంతా మీరే న్యాయం చేయాలి.
ఓకే, విన్నారు కదా. మరి కొంతమంది రైతులు కూడా ఇప్పుడు ఈ సిటీ కోటేశ్వరరావు గారు వాస్తవంగా ఈ భూమి మీద ఉన్నారా లేరా, ఈ ఫీల్డ్లో ఉన్నారా లేరా, అనుభవిస్తున్నారా లేరా అనేది కూడా మరి పక్కనే ఉన్న మరికొంత రైతుల వద్ద కూడా మరి వాళ్ళ యొక్క వివరణ తీసుకోవడం జరుగుతుంది.
వీళ్ళే ఉన్నారు. తర్వాత పులికృష్ణ గారు అక్రమ పద్ధతిలో పాస్బుక్లు అయినా కానీ ఆయన దున్నుకోలేకపోతుండ్రు. ఇప్పుడు అమ్ముకోవడం వచ్చి మళ్ళీ దున్నుకోలేకపోతుందని చెప్పి ఎంఆర్ఓ గారు సైన్
ఇప్పుడు ప్రస్తుతం ఈ ఏన్కూరు మండల పరిధిలోని 170 యాక్ట్ అనేది కూడా ఉన్నది. ఏ రైతు అయితే 10 సంవత్సరాలు పైబడి ఆ భూమిని సాగు చేసుకుంటూ జీవనం గడుపుతారో ఆ భూమి వాళ్ళకే ఇవ్వాలని కూడా కొన్ని జీవోలు ఉన్నాయని చెప్పేసి ఇక్కడ కొందరు తెలియజేస్తున్నారు. మరి ఇప్పుడు ఈ భూమిని ఎంతకాలం నుంచి సాగు చేసుకుంటున్నారో ఇక్కడ ఒక మహిళా రైతు ఉన్నది, ఆ మాటల్లోనే విందాం. మేడం, ఇప్పుడు ఈ భూమి మీరు ఎంతకాలం నుంచి సాగు చేసుకుంటున్నారు? నిజంగా ఈ భూమి మీదేనా? మీరు ఇప్పటి వరకు అధికారుల్ని ఆశ్రయించారా? అక్కడ చూస్తూ చెప్పండి
మాదేనండి. 95లో కొన్నామండి.
పెద్దగా.
2095లో కొన్నామండి. 2013 వరకు కంటిన్యూషన్ పానీలో ఉన్నామండి మేము. 2013 తర్వాత కృష్ణ అనే రైతు వచ్చి మాది భూమి 38 పట్టా ఉందండి.
ఇక్కడ ఈ మేడేపల్లి రెవెన్యూ 108, 109, 110లో ఈ సిటీ కోటేశ్వరరావు గారికి 95 నుంచి కొల్లిపర అనే ఒక కొల్లిపర రత్నకుమారి గారు అనే రైతు దగ్గర కొనుక్కొని సాగు చేస్తున్నారని ఒక పక్క రైతుగా అమరనేని గోపయ్య గారు వారి మాటల్లోనే ఏం చెప్తారో వారి మాటల్లోనే విందాం. సార్ నమస్కారం అండి. సిటీ కోటేశ్వరరావు గారు 1995లో కొల్లిపర